తుంగ అనేది ఒక గడ్డి. ఈ గడ్డి గురించి ఒక చాత్రం ఉంది. ఆ చాత్రం గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈ గడ్డి వల్ల పంటకి ఏం నష్టం వస్తుంది అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ చాత్రం. తుంగ సాయంత్రం తొవ్వి ఇంటికి వెళ్తే ఉదయానికి చేనోళ్ళు ఎప్పుడు వస్తారా అని చెవులు ఎల్లబెట్టుకొని నిక్కర పొడుచుకొని చూస్తూ ఉంటుందంట. అంటే సాయంత్రం పూట తొవ్వి ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ పొద్దున కల్లా ఆ తుంగ అనేది మళ్ళీ ఎప్పటాల గడ్డి మొలుస్తుంది అనమాట. దానికి ఒక చాత్రం ఏం వేశారంటే, సాయంత్రం తొవ్వి ఇంటికి వెళ్ళిపోతే ఉదయానికల్లా చెవులు ఎల్ల పెట్టుకొని నిక్కర పొడుచుకొని మళ్ళీ ఎప్పుటాలే మొలుస్తుంది అని అర్థం. అంటే చేనోళ్ళు ఎప్పుడు వస్తారా చెవులు అని నిక్కర పొడుచుకొని చూస్తూ ఉంటుందన్నమాట. ఇదే చాత్రం. ఇంకొకటి, ఈ తుంగ వల్ల పంట నష్టం ఏం జరగదు, కానీ కాకపోతే ఈ తుంగ ఉండడం వల్ల నల్ల దోమ వచ్చి, లేదంటే ఏమన్నా దోమలు ఉంటాయి కదా, పురుగు లాంటివి, అలాంటివి గడ్డి మీద వాలడం వల్ల పంటకు నష్టం వస్తుంది. కానీ తుంగ చూడండి, పీకితే ఏరుతో సహా మొత్తం వస్తుంది శుభ్రంగా, వెంటనే వస్తుంది, తవ్వితే వెంటనే పోయిద్ది. కానీ ఇత్తనం అనేది మామూలు ఇత్తనం కాదనమాట. ఎంత తవ్వినా మళ్ళీ ఎప్పటాలే మరుసటి రోజుకి మళ్ళీ మొలుస్తూ ఉంటుంది గడ్డి. ఇది తుంగ యొక్క గొప్పతనం అనమాట. సాయంత్రం తవ్వి ఇంటికి వెళ్ళిపోతే ఉదయానికల్లా చెవులు ఎలా పెట్టుకొని నిక్కర పొడుచుకొని చూస్తుంటుంది అనేది చాత్రం. Thank you for watching this video. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching this video. Thank you so much.